మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
నాదా
రామా
ఇవల్ల సీతంపేట గ్రామములా
డ్యాగ ఐలవ్వ
మరి అదిగో
డ్యాగ
అగోటవంటి డ్యాగ ఇలవ్వా ప్రాణంగా ఎవలాది గచ్చిర్రు అటువంటి ఆత్మగల్లా బిడ్డలు వల్లుళ్ళు మనవలు మనవరాళ్ళాది గచ్చనా.
ఇద్దరు బిడ్డల ఆధిపత్యం, ఇద్దరు బిడ్డలు డ్యాగ రామయ్య ఇచ్చిండు
ఓ బిడ్డ
తిరుపతి
మీరు చిన్న పిల్లలు నాడు నాకు కొడుకులు లేకున్నా బిడ్డలైన గాలే కొడుకులైన గాలే అనుకున్నా. నా అయ్యో బిడ్డల్లారా, అయ్యో బిడ్డల్లారా,
బిడ్డ తిరుపతి,
అయ్యో బిడ్డలారా, బిడ్డనే
నా బిడ్డనే తిరుపతవ్వా,
అల్లుడు కొమరయ్య,
తిరుపతవ్వ, నేను వెళ్ళిపోతున్నా, అవ్వను పోతున్నా, అల్లుడా కోరన్నా, నా బాగి
నేను వెళ్ళిపోతన్నా, అవ్వ నువ్వు పోతానా, నా అల్లుడా కొమరన్నా, ఇయ్య నా బాగి తీరనా,
కొమరక్క
తీరనా, నా
నా పేరు మాజరా,
చిన్న బిడ్డ కొమరక్క,
పేరు మాచనా, చిన్న బిడ్డ గౌరవ,
నా చిన్న బిడ్డ గౌరవ్వ, అవ్వనెళ్ళిపోతన్నా,
అల్లుడు మల్లయ్య,
నేను వెళ్ళిపోతానా, అల్లుడా మల్లన్న.
అల్లుడా మల్లన్నా, ఓ బిడ్డలాలా
అవ్వ పోయింది, అయ్య పోయింది.
మీరు ఏం రాతడి కచ్చుకున్నారు బిడ్డ. మీ కంటే ముందు పుట్టిన ఓ అన్న లేడు, వెనక సీరి పుట్టిన మీకో తమ్ముడు లేడు.
అయ్యయ్యో
తండ్రి రామయ్య ముల్లారెడ్డి.
మీరు అన్నదమ్ములకు నోసుకోలే, అవ్వయ్యకు నోసుకోలే బిడ్డ. రేపు మీకే గడ్డ వచ్చిన ఏ బాధ వచ్చిన బిడ్డ, మీరు అవ్వగారిల్లారి నేను అన్ని రోజులు మగుమా నాయన లేకున్నా
శిల్పాన్ని నచ్చ పెట్టుకున్నారట తర్వాత.
మా ఒక్కది మా అవ్వను చూసేస్తామని నా బిడ్డ సిలకల గుంపులు నా చుట్టూ గురుచుండి నా కష్టం అడుగుదురు బిడ్డు. ఇవల్ల ఉన్నా మన ఓదన్న బిడ్డ, నాకు కొడుకులు లేకున్నా ఇద్దరు బిడ్డలల్లో ఓ బిడ్డను నా ఇంట్లోనే ఉంచుకుంటా, అచ్చునల్లు నే కొడుకులు చూసుకుంటా, కొడుకులైన బిడ్డలు గాల్లే బిడ్డలైన గాల్లే అనుకున్నా. ఇయ్య మనవరాళ్ళ ప్రేమకు నోసుకోకపోతే, మనవల ప్రేమకు నోసుకోకపోతే, పొత్తుల చుట్టాన్ని పొలమారు దాటినా
మనవరల్ల ప్రేమకు నోచుకోకపోతే, మనవల ప్రేమకు నోచుకోకపోతే, పొత్తుల చుట్టాన్ని పొలవారు దాటినా
అవ్వా ఏ ఆడవిల్లకైనా అవ్వయ్య ఉన్నంతసేపు రూపాయి బలము, అయ్యవయ్య ఉంటే ఆ డాన బలం పోయి ఆ డాన బలం ఉంటది. ఇంత ప్రాణం పోయిన తెల్లారి అటువంటి ఆయింత బలం పోయి అడవిలగలుగుతాడట. ఆడపిల్లలకు అవ్వయ్య ఉండాలి, అన్నదమ్ములు ఉండాలి. అవ్వా నువ్వు లేకున్నా మాకు తోడ పుట్టిన మాకు అన్నో ఓ తమ్ముడో ఉంటే మేము అవ్వగారి ఇల్లారి అన్నదమ్ముల ఇళ్ళగా తిన్నాడు. మాకు మా అవ్వ లేకున్నా మా అయ్య లేకున్నా మా అక్క ఇళ్ళల్లో మా ఇళ్ళల్ల కత్తారని మాకు అన్నో తమ్ముడు ఉంటే సంబరపడపోవునా, మేము చేతికి రాకిడి కట్టపోదు అవ్వ. రాకిట్ల పండుగ నాడు అచ్చిపోయే అక్క ఎల్లల్ల ముఖము చూసుకుంటే మేము గలవల్ల నిలుచుండి దర్వాజ పట్టుకొని అవ్వు మాకు మా అవ్వ లేదు, మా నాయన లేడు, మా కన్నదమ్ములు లేని వాళ్ళము, మేమే మనకు రాకిడి కట్టన్నాని మాకు ఎడవాని చెప్పి దుఃఖం ఓడి కడితిరా, నేను వెళ్ళిపోతానా?
ఏరువాని చెప్పి దుఃఖవాడి కడితిరా, నేను వెళ్ళిపోతానా, అయ్యో బిడ్డలారా,
అయ్యో బిడ్డలారా, ఇద్దరు బిడ్డలారా వరు పోతన్నా, మీరు కాలువల నీళ్ళు కలిసి బతుకుర్రు, కూరట్ల కాలువల మీరు కూడి బతుకుర్రే అవ్వా. నేను కోడి గుడ్డు తిరిగని కోడి గొల్లా కులములా ఎడవాసి పోతన్నా, అయ్యయ్యోనే అల్లుళ్ళు నా బిడ్డలు బయలాము, అవ్వలేని బిడ్డలు వాళ్ళు అయ్యలేని బిడ్డలు అన్నదమ్ములు లేనోళ్ళు, అవ్వైన మీరే అయ్యైన మీరే నా బిడ్డలు బయలము నాయనో.
కోడిగుడ్డు కోడి గొల్ల కులముల ఎడవాసి పోతన్నా, అయ్యో బిడ్డలు బయలావు, అవలేని బిడ్డలు, అయ్యలేని బిడ్డలు, అన్నదమ్ములు లేనోళ్ళు.
బిడ్డలకు వల్లుళ్లకు మనవలకు మనవరాళ్లకు వాసి తలంత బలగానికి వెడవాసి వెళ్ళిపోయిన ఆత్మగల్ల కన్న తల్లి కౌరవ్వ ఐలవ్వ. ఐలవ్వ ప్రాణం పోవంగా బిడ్డలు అది కచ్చిర్రు, వల్లుళ్ళు మనవలు మనవరాళ్ళ అది కచ్చరా. గట్ల రేప రేపటి కల్లా మన ప్రాణం పోతే ఏడు సేటి బిడ్డలు.
రేపు రేపటికల్లా మన ప్రాణం పోతే
ఎడ్డోడ గుడ్డోడ మన కులగోత్రం ఉద్ధరించే కొడుకు లేకబాయనంటావా బామా?
రేపటి కల్లా మన ఇద్దరు బిడ్డలకు అత్తగారి ఇంటికాడ అత్త తిట్టినా మామ తిట్టినా చేసుకున్న భర్త చెయ్యెత్తి దెబ్బ కొట్టినా పది రూపాయలు జమన తెచ్చి పంచాది చేసే అన్నదమ్ములు లేరంటివా బామ. మరి అన్నర్లేని చెల్లెళ్ళ బతుకు అట్టిగట్ట సందమల్లరే బామా. పెన్నెలు లేని అన్నల బతుకు చేతిగట్ట సందమమ్మా. ఓ బామా కొడుకోరా కొడుకులంట కొడుకోరా కొడుకులంట బాధపడతా ఉన్నావా బామ రావేసుందరేవి. ఏ జన్మ మందులోన ఏ జన్మ మందులోన ఏ పాపం ఎత్తివా రామ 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 రామ. ఏ జన్మలో ఏ పాపం చేసినామంటే నడిచే దాళ్ళ గంప కొట్టినా, తోడొచ్చిన బాయిలు కూడా పోసినా, పెరిగే పిల్లగాళ్ళని ఎత్తులు కొట్టినవా, ఏ లగ్గాలు ఎత్తలు పడితేవా, భార్య భర్తలకు సాట ముచ్చట్లు చెప్పి సంసారాలు వాపినవా, పసులు తినే గడ్డి ఆవులు కాలబెట్టినవా బామ. ఏ జన్మలో ఏ పాప పని చేస్తే మన కులగోత్రం ఉద్ధరించే కొడుకు లేకపాయనమ్మా. అయినా ఈ లోకం మీరందరు కొడుకుల కన్నోళ్ళే ఉన్నారా బామామ లాంటి బిడ్డల కన్నోళ్ళు ప్రపంచం మీద ఎంతమంది లేరమ్మా. మన పెద్ద బిడ్డకు పెళ్లి చేసినట్టు చిన్న బిడ్డని ఏ ఊరికన్నా కళ్యాణం చేసినాడు, మన కర్మగాలి మనం కాలం చేసినాడు. ఏ అల్లుడన్నా బుద్ధివంతుడు జ్ఞానవంతుడు అయితే మా తల్లి ఏం ఎక్కువ వచ్చిందా, మా అత్తమావరాదులు ఏమైనా తక్కువ వచ్చిందా అని ఏ అల్లుడన్న బుద్ధివంతుడైతే మనం చచ్చినాడు కుండబట్టి అవతల వారేసి ధర్మంగా దానం చేస్తాడమ్మా. భగవంతుడి ఎని ఫలానికి నువ్వేం చేస్తావు నేనేం చేస్తానే బాబో. ఓ బామ సుందరి దేవిని ఓ బామా.
ఉన్న చిన్న బిడ్డకు పెళ్లి చేస్తే ఇంకో అల్లుడు అతడు, ఇద్దరు అల్లుళ్ళు ఇద్దరి బిడ్డలు అన్నవు నాదా. ఓ అల్లుడు కాకుంటా ఓ అల్లుడు బుక్కడు అన్నం పెట్టి అరుసుకుంటాడు. సచ్చిన్నాడు అటువంటి అగ్గి కూర అగ్గికో రాయి పెడతాడు అన్నవు నాదా. సచ్చిన్నాడు తలకు రాయి పెడతాడు, ఎందుకు ఎడతన్నావు అన్నవా నాదా. ఓలింటి కాడ పుట్టచ్చిన అల్లుళ్ళు మన కడుపులో పుట్టిన కొడుకులు ఎందుకు అవుతారయ్యా? కొడుకులు కావోరు. అరవై ఏళ్ళకెచ్చు డెబ్బై ఏళ్లకు తచ్చున్నాము నాదా. అల్లుళ్ళు కొడుకులు గారు నాదో. ఆ ఏది ఏమైనా మంచిదే, ఇద్దరు బిడ్డల తోడ ఒక్క కొడుకును గాని భూమి మీద వేసినాక తవ్వంత కొడుకుంటే తండ్రి కాసరంటారయ్యా.
మనం అరవై ఏళ్ళకెచ్చు డెబ్బై ఏళ్లకు తెచ్చును భగవంతుడు పూజలు చేసి అటువంటి కొడుకు ఫలము తెచ్చుకున్నాము. ఈ దిక్కుమల్ల చెత్త ఎన్నేళ్ళు బతికిన కాటి కొరకే ఎంత కష్టం చేసిన బుక్కెడు కూటి కొరకే కోట్లు సంపాదించిన కొంపల్లే ఉంటాయి కానీ మనిషిని తీసుకుపోయి కాట్లు పెట్టినాడు కాసు గవ్వన్న ఎంబడి రాదు. నాదా మనం ఏ ఊరికి ఏ పల్లెకన్న వేయినాడు అటువంటి భూములు జాగులు ఆస్తులు పాస్తులు ఎవరు అడగరు నాదా. ఆగో మీ గర్భసాన కొడుకులు బిడ్డలు ఎంతమంది అని ఎవరైనా అడుగుతారు నాదా. అందుకొరకే నాదా దేవతూల పూజలు దేవతూల పూజలకైనా వెళ్ళిపోదామయ్యా. కట్టవయ్యా నాదా వైబంధు నాదా, కట్టవయ్యా నాదో ఇయ్యా నాగబంధు నాదా నాదా. మూడు ఏళ్ళ ఇరవై ఒక్క నాగబండి కట్టుకొని బండ నిండా ధనధాన్యం నింపుకొని దేవతల పూజలకు పోదాం.
అందుకే అన్నారు బాబా, చుట్టాల పెట్టి నీళ్ళు సూరబోనున్నారు, ఏలుపుల పెట్టి నీళ్ళు ఎచ్చిపోవును అన్నారు. ఏ భగవంతుడన్నా మన భక్తి మెచ్చి బాగా కొడుకు బలం ఇస్తాడంటే బా భర్త మనసు అంత సంతోషం అనిపించానమ్మా. రే ధనము కోట కాడికి ఏరవచ్చి ఏడు వై బండ్లు, ఏడు నాగబండ్లు, ఏడు గాడి బండ్లు, మూడేళ్ళు ఇరవై ఒక్క నాగబండి కట్టి సుట్టలు కడిగి సున్నాలు ఊసి అల్ల కడిగి అందాలు ఊసి రామన్న లచ్చమన్న లక్కతో రెడ్ల బండి కట్టి భార్య వచ్చారు. అక్కడికి ఎదురు చూడబట్టానమ్మా.
అమ్మా తడిబేడి తానవైనా స్నానం వల్ల వేసే తడి వస్త్రం విడిసి తల్లి పొడి వస్త్రం కట్టే. అరే రే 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 తడిబెడి తడిబెడి తానం వేసి తడ వస్త్రం విడిచి పొడి వస్త్రం కట్టి కూసుమ్మ రైగలు గుత్తం కడుక్కొని మాందాల పట్టు చీర మడల మీద కట్టుకొని అమ్మా తయ్యారు అయినా తల్లి భర్త వేడి కట్టాలమ్మా. భర్త వేడి తల్లి భర్త వేడికైనా బాలయే రావచ్చే. అలలలలలలలల
భార్య అంటే గిట్లుండాలి. నిన్న మొన్న పెళ్లి పోదాం రావా అంటే మోకాళ్ళ కాడి తాళ్ళు వెనుక పోయిన చీర కట్టుకుంటివి.
చీర కట్టుకొని ఊళ్ళకెళ్ళి పోతాంటే ఊళ్ళో మందంతా ముక్కు మీద వేలేసుకుని అరే పలాని రాజు భార్య చాలా అందంగా ఉన్నది, చాలా బ్యూటిఫుల్గా ఉన్నది, కానీ అందం తక్కువ చీర కట్టిందని ముక్కుల మీద మూతుల మీద ఏళ్ళేసుకుంటారయ్యా.
చీర కట్టుకొని ఊళ్ళకెళ్ళి పోతాంటే ఊళ్ళో మంది అందరూ ముక్కు ఎందుకురా? మనన్నం తినాల లోకం బాధకి ఎడవాలి. ఇవాళ నువ్వు స్టైల్గా తయారైనవే,
ఏంటిది నువ్వు స్టైలా? నువ్వు స్టైల్ అంటే
చాలా అందంగా ఉన్నావు అని
చాలా అందంగా అంటే
కొద్దిగా కొత్తగా తయారైనవు.
కొత్తగా అంటే
అయ్యో కొత్తగా తయారైనవు, సద్దుల పండుగ రోజు తయారైనావు చూడు, గట్ల తయారైనావు.
నాయుడే చేసింది సద్దుల పండుగ రోజే.
సద్దుల పండుగ రోజు నొట్ల మన్ను పోసినావు. ఇవాళ ఏం చేస్తావో తెలియదు.
సద్దుల పండుగ నోట్ల మన పోసిన ఏ నీకా? నువ్వు స్టైల్ అంటే నా స్టైల్ అంటే కొత్తగా అంటే మంచిగా అంటే అందంగా అంటే ఇవన్నీ ఉంటాయా? ఊకే సప్పుడేకి వాళ్ళ స్టైల్గా తయారైనవే అంటే ఒడిసిపోయే లెక్క. తేవయ్య తేవయ్య అంటే ఎద్దేవైతివి. రోజు కట్టుకున్న సిరే కట్టుకున్న వరకు, వేసుకున్న బ్లౌజ్ వేసుకున్న వరకు మోకాళ్ళ కాడికి ముడత పట్టుకచ్చే. మా అవ్వగారింటికి వెనక గిదేసిరా, మా అక్కలారింటికి వెనక గిదేసిరా, కిరాణం షాపింగ్ చేసిన గిదేసిరా. నేను మహిళా సంఘం గ్రూపులో లీడర్ అయితే మహిళా సంఘం గ్రూపును తీసుకొని బ్యాంక్ కాడికి విన ఇదే సీరే ఉండే వరకు మందిని ఆ సముద్రులు పేర్లు పెట్టబట్టే.
ఏమని
ఏతి పిల్ల ఎప్పుడు చూసినా ఒక్కటే సారి మీద ఉంటావా,
ఓవా
ఎప్పుడు చూసినా ఒకటే సారి మీద ఉంటావా, ఎప్పుడు చూసినా ఒక్కటే బ్లౌజ్ మీద ఉంటావా, నీ మొగటిని తీసుకొని ఎక్కడి సిటీకి వెళ్ళనే వెళ్ళడా, ఎలాంటి సెలక్షన్ సార్ తీసుకొనే తీసుకోడా, ఎలాంటి సెలక్షన్ బ్లౌజ్ తీసుకొనే తీసుకోడా అని మంది పేర్లు పెట్టబట్టే. అయ్యో పాపం పాడవాడ మందిని చూడబోతున్నాం, ఆ చక్కగా నా ఇంట్లో మౌన బాడుకావు చూడబోతున్నాం. ఈ చక్కగా
ఏ ఆడకాయవాడే పోనీ పోనీ అని ఆడదాన్ని ఎందుకు కొట్టాలనుకుంటా నా అలసు దొబ్బి నావు.
ఓయవో
బాడకాయవాడ ఈ విమానం మోగాలే.
ఓయవో ఆంధ్ర సేవల పటేలా.
వారి నేను ఆంధ్రలో పుట్టినా దగ్గర తెలంగాణలో జమ్మికుంట కాడ పుట్టినా, జమ్మికుంట దగ్గర.
నీది మార్వాడిత్రం కానీ నీ పెళ్ళం బాడుకోమంటే బాధపడతానా అనయ్య?
కాదా
నీ పెళ్ళం బాడుకోమంటే బాధపడకు, టెన్షన్ తీసుకోకు. నీ పెళ్ళం బాడుకావు అన్నది అనుకో, జమ్మికుంట కాడ పెద్ద సెటు కొడుకు అన్నట్టు నువ్వు.
ఏది బాడక అంటే జమ్మికుంటలో పెద్ద చెట్టు కొడుకును.
అవు నీ పెళ్ళం అంటే.
కానీ బిడ్డ నాకో న్యాయం నీకో న్యాయం కాదు, మరి నీ పిల్లలు అట్లనే పిలుస్తా నాదిరా.
ఓ నా పెళ్ళం సట్టి వచ్చినాక మొదలు పెట్టింది, ఓరి బాడు కావు, ఓరి దేడు కావు, ఇటు రారా అన్నం తింటూ రా అని వారితో వచ్చేప్పుడు రాయి అని కురిసింది. జేబు నిండా డబ్బు అంటే డబ్బు. ఇక శివరాత్రి వెళ్ళినాక శాలే దిగింది. ఏమ ఏమండి శ్రీవారు లంచ్ చేస్తారా, టీ తాగుతారా, ఎటు వెళ్తున్నారు అన్నది.
ఏమన్నది?
ఇక అట్లా కొట్టింది దోడు. ఒక్క రూపాయి అన్నది చూడు పర్సలా,
రూపాయలు ఐదు రూపాయల బిల్లు ఉండదు.
ఐదు రూపాయల బిల్ల రైటే. నీ ఆయన కిరక నా జేబు సంగతి.
బిడ్డ నీరసంటోడు ఎందుకు అంటే అలక తక్కువడు. ఆడదానికి పెత్తన అయితే గిట్ల మిడిసి మిడిసి ఆడుతుంది, ఆడది మొగోని లెక్క అయ్యేది. పెళ్ళైనప్పుడు ఎంత భయం ఉంటుందో ఆడదానికి సచ్చి కాట్ల పడదాకా అంత భయం ఉంచుకోవాలి మొగోడు. అలసిస్తారు ఆడదానికి.
ఏం మా లేడీస్ కా ఇప్పుడంత సీన్ లేదండి.
నా గోళ్ళ గొండి.
ఆడళ్ళు పెళ్లి చేసుకోకున్న భయం సచ్చదాకా ఒక్కప్పుడు ఉండే. ఇప్పుడు మా మహిళా సంఘం గ్రూపులు తేలినాయి, మా కోలాట గ్రూపులు తేలినాయి. మీ మొగళ్ళ పప్పులు ఏమడుకుతలేవండి. తినవంట తినాలి, పంట వంట వంటలుగా పొద్దున ఏడు గంటలకు బెడ్ వెనక్కి బెడ్ కావి తీసుకా చేతికి వంట చేతికి ఇవ్వాలి. మీదేం నడవకుండా అయింది. ఒకప్పుడు మీరు కొట్టే తిట్టేది, బాగా తాగచ్చి కొట్టే తిట్టేది. ఇప్పుడు అట్లా కూడా కాదు, ఒక్కసారికి ఇట్లా కోపంగా చూసిందంటే చాలు ఆధార్ కార్డు తీసి షైన్ బ్యాగ్లో వారేసుకొని పోయి బస్సులో కూర్చున్నట్టయితే మమ్మల్ని టికెట్ అడిగే మానవుడు లేడు. కొత్త ప్రభుత్వం వచ్చింది, రేవంత్ రెడ్డి ఏబట్టి మామూలు టిక్కెట్ అడిగే మానవుడు లేకుండా అయింది.
కాలం కంప్యూటర్ కాలం వస్తాను.
మిమ్మల్ని ఎవరైనా ఫ్రీగా ఎక్కించకపోతారా అయ్యప్పు?
మాకు కూడా దసరా నుంచి ప్రియే వైన్స్ వైన్స్
ఏంటయ్యో
ఓయ్యా
దసరా నుంచి ప్రియ మాకు. మీకు ఇది ప్రియ, మాకు అది ప్రియ.
నువ్వు తెరు.
మా సంగతి అప్పుడు కనబడుతుంది, మీరు ఫ్రీగా పోయే సంగతి.
అవు అవు
అప్పుడా ఏంటిది అది?
అదే మందు ఫ్రీగా తాగుడు, ఎంత పడితే అంత తాగవచ్చు.
మందు మందు ఫ్రీ. మనిషికి ఒక కోటరు పొద్దు కింద అంటే ఇస్తారట.
అవు
అట్లనా ఫ్రీగా ఇస్తారంటావా మీకు కూడా?
సర్పంచ్ గారా ఇస్తారు ఇస్తారు ఇక.
ఇస్తారు మాకంటే మాకు మా బాచి మాకు లేదా, అదంతా మా బాచేనా.
అయ్యా మీకు అంత మాదే బాచిగో, ఈ బాచుతో మాదే, ఈ బాచు మాదే.
అంతేనంటావా? సరేనాదా పూజలకెళ్ళి పోదాము నాదా అని ఎటువంటి ఆ ఇద్దరు భార్య భర్తలు ఎడితే మళ్ళీ ఎడరాగ బండ్లు ఎట్టుకొని ఇండ్లల్లో వనదనము బండ్లల్లో పోసుకొని అటువంటి ఒక్క భార్య భర్తలు బండి
దాచి
ఓ
కొలవుది.
ఇట్రా, మేము పూజ పోతున్నాం రా. ఎందుకు అంటే ఆడదానికి ఆడి సోపతి ఉండాలి. మొగోడు అంటే నాలుగు ఓళ్ళు నాలుగు బదాలు తిరిగేస్తాడు. అది ఒక్కటి ఏడుకన్నా పోతే అట్టిన భయపడుతుంది.
సరేనయ్యా, సరే అత్తప్ప అవ్వా దొరసాని, ఇక మీ అమ్మ నేను అత్తప్ప, నేను సో దేవుని నేను నాలుగు సంతాన బలం అడకచ్చుకుంటా పావా.
ఎంబడి మా ఎంబడి రా.
ఓ లంచముడ, నీకు మూడలేడు కాదే నిన్ను కాలబెట్టా.
ఓ మొగడుని కంటే కానుపారా, మొగడు లేకుండా అన్నాను అనుకో, ఈనాడు పేపర్లు ఆగిగో ఇంత తెలుపుతాను పడుతుంది కాదు.
ఏంటిది
ఇక తెల్లారు లేస్తేనే చూస్తారు ఇక నాది.
ఏంటి చూసేది ఏంటిది పాడేది ఏంటిది?
ఇక నా ఫోటో చూసి ఈ పొల్లకు ఏ దేవుడు కరుణించవచ్చు, ఏ భగవంతుడు కరుణించవచ్చు, భర్త లేని భాగ్యం కలిగింది, పురుషులు లేని పుణ్యం కలిగిందా అని తెల్లారి ఎట్లయినా సరే నా పేరు చూసుకుంటా, నా ఫోటో చూసుకుంటా మస్తు మంది సంబరపడతారు తెలుసా.
మంచి పేరు అనుకుంటావా అది?
ఏదైతే ఓ పేరు సంపాదించుకున్న దాన్ని కావాలి.
అవు అవు
చెడ్డ పేరు కాదే ముండా.
భూమి మీదకి వచ్చింది మంచిదో చెడ్డదో ఒక పేరు సంపాదించుకున్న వాళ్ళం కావన్నయ్యా.
నీ పేరు కాలబెట్ట పాడుగాను జమ్ బాబా
పా దా పోందా
ఓ
జమ్మికుంటా ఓరు బ్రిడ్జ్ కింద ఆ గొడ్డాన్ని చేస్తుంటే పేనో లెక్కున్నది నీ బాంచన అయితే.
నీ నోటినా సాడు పాడకావు.
ఏ అలెవలు మా పాలే
వాళ్ళు ఎవరు అనుకుంటున్నారా మా పాలెల కాదురా నీ తాడదెంప.
కనుక సారంటారు అంటే
అమ్మా రా బిడ్డ పూయలకు పోదామని అటువంటి దాసి పూల వాతిని తీసుకొని దేవతల పూయలకైనా పూయలకు బయలల్లి పోదామని ఎట్లా బయలల్లి పోతున్నది ఓ రామరా, ఎట్లా పోతున్నది? అల్లల్లా నేరడి జమదారి కోయిలో, వాళ్ళ నేరడి జమదారి కోయిలో, ఆ అల్లల్ల నేరడి జమదారి కోయిలో, ఓల నేరడి జమదారి కోయిలో, ఆ భార్య భర్తలే జమదారి కోయిలో, వాళ్ళు వైన వెళ్ళన జమదారి కోయిలో, ఊరంటే వాసన జమదారి కోయిలో, ఉల్లి తోటలెల్లన జమదారి కోయిలో, మాలంటే వాసన జమదారి కోయిలో, మల్లె తోటలెల్లన జమదారి కోయిలో, చక్కని కోడలెల్లన జమదారి కోయిలో, రామ గురుదులెల్లన జమదారి కోయిలో, అల్లల్ల అల్లల్ల నేరడి జమదారి కోయిలో, ఓల నేరడి జమదారి కోయిలో, అయ్యో ఊరుతో వరుడిసన జమదారి కోయిలో, అడవితో వట్టన జమదారి కోయిలో, తెల్లగున్న రౌతులు జమదారి కోయిలో, దేవుడాని మధ్యన జమదారి కోయిలో, నల్లగున్న రౌతులు జమదారి కోయిలో, నరాని మధ్యన జమదారి కోయిలో, దేవుళ్ళ పూయలే జమదారి కోయిలో, మళ్ళీ అయ్యవట్టన జమదారి కోయిలో, ఢిల్లీ దాకా నోవన జమదారి కోయిలో, ఇల్లు సమ్మలెత్తన జమదారి కోయిలో, కాశీదాకా నోవన జమదారి కోయిలో, కైముద్ద గలపన జమదారి కోయిలో, అద్దూర పడివిలకెళ్ళి భార్య భర్తలు పోతుంటే కొడి దేవతల పూయలు చేస్తున్నారమ్మా. మునిగని గుండవు లేదు, మొక్కని దేవుడు లేడు, చెయ్యని పూయలు లేవు, ఎన్ని దేవతల పూయలు వేసినా అచ్చగల్ల బుచ్చగల్ల అటువంటి జోగులు సన్నాసులకు అరదేశికి పరదేశికి దానాలు పెడుతున్నారు, ధర్మాలు పెడుతున్నారు. ఏ దానం అడ్డుపడతలేదు, ఏ ధర్మం కనబడతలేవు. భగవంతా భగవంత నీ గుళ్ళు బగ్గున మండగలరా, శివదేవ నీ గుళ్ళు చుచ్చులాయి మండ, అందరూల ఉట్టలేదా కొందరోల వెరగలేదా తండ్రి. మాటల మాటలు ఎందుకు వస్తాను? మన్నంత దేవునికి మైసక్షి పొగలు లేపుతే నేను ముద్ద విడికల టంపి లేపిననా భగవంతా, నేను గిన్నె దేవతల పూయలు వేసినా ఉన్నదన్న దేవుడు ఉన్నదని చెప్పలేదు, లేదన్న దేవుడు లేదని చెప్పలేదు. ఆడి రాత అటువంటి ఆడి పుట్టువాడి పాడవాడా, మగవాడిని అటువంటి ఏ బాధ ఉండదు, ఆడదానికి అరవై ఆరు బాధలు అంటారు. అని వల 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 తేరుకుంటది వంత తిరుక్కుంటా సురగల్ల దేవతల పూయలు వేసుకుంటా పోతున్నారు. వాళ్ళు పోయేతో వల్ల ఎర్ర ఎర్రని గుళ్ళు యమలవాడ గుళ్ళు కనబడ్డాయి. ఆ గుళ్ళ కళ్ళ చూసి గుడి బేడికెళ్ళిపోయి గుళ్ళ పూయలు ఎత్తమన్నారమ్మా. అరే రే పూజకు తగిన పూలమాలలు పట్టుకున్నారు. అచ్చమల్ల నిచ్చమల్ల బొట్టు పోసంగి సర్వ సంపంగి దేవ గన్నేరు పువ్వులు పట్టుకున్నారమ్మా. గుడిబేడిగా తాను వాళ్ళు భార్య భర్తలు ధనార్దను గుడిబేడికి వాళ్ళు ఏరవచ్చును. గుళ్ళ చూడబోతే పిట్టల కౌసు, పిక్కల వంటి కాకుల కౌసు, కాళ్ళ వంటి ముచ్చాల పరడ కొంగు, పరడ కొంగు బట్టి గుడి లోపల కసుపు, బయట వారబోసి గుడివంత వలక ఆ గుల్లల్ల వాళ్ళు ఏ రాఘవ సుందర గుల్ల శుద్ధి చేసి సందార గుల్లను గాలింపు చేసి పదెల్ల పబ్బది పట్టి ఐదెల్ల హారతి పట్టి ఓ తండ్రి జంగమయ్యా, గంపంత కంటిలోన ఎర్ర జీవన లెక్కన మేము కనబడతలేమా తండ్రి? ఇది ఒక్కటి గండు జీవ లెక్కన ఇది కనబడతలేదా భగవంత? ఎక్కడ ఉన్నవా అని పదెల్ల పబ్బది పట్టి ఐదెల్ల హారతి పట్టి ఓ తండ్రి జంగమయ్యా, ఆగో అటువంటి ఎక్కడ ఉన్నా మా బేడిగచ్చు మాకు ఫలమూడి కడుతున్నావు, ఈ గుళ్ళకెళ్ళింటి పోతామా అని ఆగో భగవంతుణ్ణి వేడుకుందామా అని.